నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని పార్కులలో బల్లలు, ఆట వస్తువులు, జిమ్ పరికరాలు, పచ్చదనం తదితర మౌలిక వసతులను కల్పించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ గురువారం ముప్పై ఏడవ division new military colony, old military colony, Ramnagar C S S road తదితర ప్రాంతాలలో పర్యటించారు. ముందుగా Pasala Penchalaiah municipal park, Sopalli Mahesh municipal పార్కులను సందర్శించారు. పార్కులలో ఆట వస్తువులు, జిమ్ పరికరాలు ఏవైతే పాడైపోయాయో వాటిని తొలగించి వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయవలసిందిగా ఇంజనీరింగ్, హార్టికల్చర్ అధికారులకు సూచించారు.
అది లిఫ్ట్ చేయించండి ఎవ్రీ చేయించారు చేసామనే దాన్ని బట్టి ఎలా పనిచేస్తున్నారు అనేది ఉంటుంది. ఇది చేయకుండా మనం రోడ్లు వేయటం లేకపోతే ఫెస్టివల్స్ చేయటం ఇవన్నీ తర్వాత. ఫస్ట్ ఈ డ్యూటీ కదా. లైట్లు ఎప్పటి నుంచి
అంటే రెండు రెండు వెలిగేవి, ఒకటి వెలిగి వెలిగి ఆగిపోయింది.
ఈరోజు ఇది రీప్లేస్ చేయండి. ఇది మనం ఎక్కడ పోయిందా అంటారు, అది చెక్ చేసి అది చేయండి. ఈ రెండు అది బెటర్. అది ఆల్మోస్ట్ వన్ టెన్ అని ఫిక్స్ చేశారు సిటీలో. మీకు ఇక్కడ కూడా వస్తాయి. మనం ఆల్మోస్ట్ థౌసండ్ వరకు తీసుకెళ్దామని మా ప్లాన్, బట్ స్లోగా లైన్ అన్నీ ఇంకా అన్ని పార్క్స్ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేసేలాగా, all parks command control room నుంచి వచ్చేస్తాయి.
ఇంకా అలా అయితే అసలు ప్రాబ్లమే ఉండదు సార్.
అంటే లైన్ రావాలి, ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ లైన్.
అవును అవును సార్.
అది ఒకసారి చూద్దాం బడ్జెట్లో, ఒకసారి చూసి మనకి రన్నింగ్ ఎక్స్పెండిచర్స్కి సరిపోతుంది.
అవును సార్.
మన బడ్జెట్ ఉందంటే రన్నింగ్ ఎక్స్పెండిచర్, ట్యాక్సెస్ ఎక్కువ వస్తే తప్ప ఏది చేయలేము. ఫ్యాక్ట్ ఈ బడ్జెట్ చూస్తుంది నెల్లూరు మొత్తం టూ హండ్రెడ్ క్రోర్స్ మెయింటెనెన్స్కి పోతుంది, శాలరీస్, మెయింటెనెన్స్. సరే, ఇది చిన్నదేలేండి. ఒకసారి ఎంత ఎస్టిమేట్ అవుతుందో ఒకసారి చూద్దాం.
వాటర్ ప్రాబ్లమ్ కానీ అక్కడ లోకల్గా నీళ్ళు రావట్లేదు.
మీకు తెలుసు కదా
నీళ్ళు వదిలితే వస్తాయి. ఈ పైపులు పోయి ఉన్నాయి సగం.
ఎక్కడ పోయింది ఆ పార్క్లో పైప్స్ పోయినాయని, అంటే మామూలు నీళ్ళు రావే ఇంకా అసలు పార్క్లో. చెక్ చేయలేదా? నెక్స్ట్ లైట్
యాక్చువల్గా అది ఏసీబీ బిల్డింగ్, ఏసీబీ ఆఫీస్ మనీ కూడా వాళ్ళు ప్రిపేర్ చేస్తారు.